హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ని గతంలో ఉన్న విషయాలతో పోల్చి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఉదాహరణకి ట్యాంపర్తో గెలిచింది కూటమి 164 సీట్లు. తాము రానివ్వకుండా చేసి వైసీపీని మీకు 11, మీకు 11, మీకు 11, నువ్వు ఫలానా పులివెందుల ఎమ్మెల్యే, మరి ఫలానా వారు మందలదిరి ఎమ్మెల్యే అవ్వకుండానే విద్యామంత్రి అయిపోయారా? ఫలానా లిప్స్టిక్ వగలాడి వంగలపూడి అనిత ఏదైనా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వకుండానే హోంమంత్రి అయిపోయిందా? అందున డమ్మీ హోంమంత్రి. ఆ పొట్టకుండేసుకొని తిరుగుతూ ఉంటాడు పీకే అనేటటువంటి పొలిటికల్ కమేడియన్. పిఠాపురంలోనో ఇంకో చోటనో ఎమ్మెల్యే అవ్వకుండానే డీసీఎం అయిపోయాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే అవ్వాలి కదా. కానీ వీళ్ళు నీకు 11, నీకు 11 తాము రానియకుండా చేసి, అది నా జీవనానుభవం అండి. నా భర్త ఆయన టాలెంటెడే, పనిని అవిశ్రాంతంగా నిబద్ధతతో నిజాయితీతో చేస్తాడు. కానీ ఎక్కడా జాబ్ రానియకుండా చేస్తే, ఎందుకంటే తనది కామర్స్, నాది ఫిజిక్స్ కాబట్టి నాకు ఇంగ్లీష్ మీద కమాండ్ కూడా ఉంది కాబట్టి ఎంతో కొంత జాబులు పొందగలిగాను లెక్చరర్గా. తనకైతే తన దీనికి తను ఏదైనా చేయగలడు. ఒక వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తాం, ఉద్యోగాలు చేసే ప్రయత్నం చేస్తాం, తనకెక్కడా జాబ్ రానియకుండా మమ్మల్ని ఇద్దరిని ఎంత హ్యూమిలియేట్ చేసేవాళ్ళంటే పెళ్ళాం తెస్తే తింటున్నాడు. ఆ అగౌరవాన్ని అవమానాన్ని దాటుకోవడానికి మాకు తెలుసు రెండు బుర్రలు కలిసి యుద్ధం చేస్తున్నామని. ఈవెన్ బయటికి వెళ్ళి నేను జాబ్ చేసి ఆ 8 గంటలు ఉద్యోగం చేసి వచ్చేసరికి తాను మొత్తం పేపర్లు ఇంకా 2-3 అలాగే వార్తలు అన్నీ చదివి సేకరించి ఉంచేవాడు. నేను కోచింగ్ సెంటర్ ఎంసెట్ చెప్తాను, క్వశ్చన్ పేపర్ నేను టిక్ చేసి వెళ్తే తనంత పేపర్ రాసి ఉంచేవాడు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అది OMR sheet దిద్ది ఇద్దరం కలిసి వర్క్ చేసేవాళ్ళం. కానీ బయటకు కనపడేది నేను ఒక్కదాన్నే పనిచేయడం. కాబట్టి పెళ్ళాం తెస్తే తింటున్నాడు. ఇంకా ఉదాహరణలు చెప్తానండి. ఇది చాలా ఊళ్ళల్లో అనుభవాన్ని తర్వాత నేను ఫేస్బుక్లో తెలుసుకున్నాను. మొదట్లో అయితే మా గుంటూరు వన్ టౌన్కే పరిమితమేమో అనుకు, ఊరు సగం గుంటూరుకి ఒకే ఒక్క పిండి మర ఉండేదండి. దాని ముందు పండగలు వస్తే కిలోమీటర్ పొడవునా ఆ ప్లాస్టిక్ డబ్బాలో స్టీల్ డబ్బాలలో పప్పులు, వరి బియ్యము ఇలా మర వేయించుకోవడానికి నిలబడేవాళ్ళం. పిండి ప్యాకెట్లు కూడా దొరికేవి కాదు ఇప్పట్లాగా. గోధుమ పిండి ప్యాకెట్, శనగపిండి ప్యాకెట్ ఇట్లా దొరికేవి కాదు. రవ్వలు మాత్రమే దొరికేవి. అవి బస్తాల్లో వచ్చేవి, కాగితం ప్యాకెట్లలో కట్టి ఇచ్చేవాళ్ళు, కాగితం కవర్లలో. ప్లాస్టిక్ కవర్లు కూడా ఇంత లేవు, అంచైతే ఇంత కాలుష్యం కూడా లేదు. కాగితపు కవర్లు వచ్చేవి, వాటిల్లో పెట్టి ఇచ్చేవాళ్ళు. ఆ పిండి మరలు కిలోమీటర్ల.